ఖమ్మం జిల్లా కల్లూరులో పలు కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. 75 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన షాదీఖానాను ప్రారంభించారు. అనంతరం ఆశా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని 220 మంది విద్యార్థులకు యూనిఫామ్, నోట్బుక్స్ ను స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి తాను చదువుకున్న రోజులను గుర్తు చేసుకున్నారు. తమ గ్రామం నుండి స్నేహితులతో కలిసి నడుచుకుంటూ కాలేజీకి వచ్చేవాడినని, వ్యవసాయ కుటుంబాల నుండి వచ్చిన వారే ప్రభుత్వ కాలేజీలో ఉంటారని, తల్లిదండ్రుల కష్టాన్ని గమనించి కష్టపడి చదువుకొని మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని విద్యార్థులకు సూచనలు చేశారు.
ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించి ఇక్కడికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే నారాయణపురం అనే ఒక కుగ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిన నేను సిక్స్త్, సెవెంత్ కొర్లగూడెంలో చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూలే. Eighth, ninth, 10th Peruvancha ZPHS స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. ఇక్కడ 81 నుంచి 83 వరకు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ చదువుకున్నాను ఇదే కాలేజీలో. అంటే ఇంతకుముందే మీ లెక్చరర్ గారు నా సీరియల్ నెంబర్ ఎంత అనేది అడ్మిషన్ సీరియల్ నెంబర్ ఎంతో తెచ్చిచ్చారు, 777, 777. అప్పటి స్మృతులు, అప్పటి అల్లరి, అప్పుడు లెక్చరర్లతో మీద ఉన్న గౌరవం ఇప్పటికీ గుర్తొస్తుంటుంది. ఈ ప్రెమిసెస్ లో నుంచి రోడ్డు మీద పోయేటప్పుడు కానీ, ఈ ప్రెమిసెస్ లోకి వచ్చినప్పుడు కానీ ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటాం. మనం అనుకుంటుంటాం, అబ్బా సీనన్న ఎంత పెద్దోడైండ్రా, ఇవాళ మంత్రిరా, సీనన్న అంటే మామూలు మాటరా అని. మీరంతా ఒక పక్కన సీనన్నగా తెలిసిన తర్వాతనే మీకు తెలుసు.